జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి? ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము హృదయ వేదన. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడి కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన నామాన్ని గొప్ప చేయడానికి, ఆయన నామంలో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. వాతావరణం చేంజ్ అవడం వల్ల అనేక మరి చిన్నపిల్లల వరకు పెద్దవారు వరకు బలహీన పడుతూ ఉంటున్నారు. మరి ప్రతి ఒక్కరూ మరి సంపూర్ణమైన ఆరోగ్యం కలిగి ఉండాలని ప్రతి ఒక్కరి కోసం ప్రార్థించండి. అలాగే ప్రయాణాలు చేస్తున్న ప్రతి ఒక్కరి కోసం ప్రార్థన చేయండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. మీరేమైనా ప్రేయర్ రిక్వెస్ట్లు చెప్పాలంటే కామెంట్ బాక్స్లో పెట్టొచ్చు. నా ఫోన్ నెంబర్ కూడా కనెక్ట్ అయ్యి వాయిస్ రికార్డ్ పెట్టచ్చు మీరు. అలాగే ఈ దినము జీవంగాల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాన్ని సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోహాను సువార్త 11వ అధ్యాయం 35 నుంచి 37 వరకు. యేసు కన్నీళ్లు విడిచును కాబట్టి యూదులు వారిని ఎలా ప్రేమించును? అప్పుడు వారు చెప్పుకుందురు, ఇతడు గుడ్డివారి కన్నులు తెరిచిన వ్యక్తి, ఇతను చావకుండా చెయ్యలేరా అని వారిలో వారు చెప్పుకుందురు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యోహాను సువార్తలో మనం చూసుకుంటే 11వ అధ్యాయం నుంచి 35 నుంచి 37 వచనాల వరకు చూస్తే, అంటే ఇక్కడ ఏంటంటే లాజరు కుటుంబం అంటే మరియా మార్త, దేవుడు ఎంతో ప్రేమించాడు ఈ కుటుంబం కొరకు. చూసుకుంటే లాజరు రోగై ఉన్నప్పుడే మరి మరియా కౌరంపించింది యేసుక్రీస్తు వారికి, ఇలా నిన్ను ప్రేమించిన వాడు రోగై ఉన్నాడని. కానీ యేసుక్రీస్తు వారు అక్కడికి రావడం లేట్ చేశారు. ఎందుకు చేశారంటే అది లాజర్కి మేలుకరమే, ఆయన నామానికి మహిమకరంగానే. హల్లెలూయా. కానీ అక్కడ ఉన్న వారందరూ కూడా ఆశ్చర్యపోయారు. ఎందుకంటే యేసుక్రీస్తు వారు వారి కన్నీరును చూసి ఈయన కూడా కన్నీరు పెట్టారంటే అండి. ఈయన కన్నీరు పెట్టుకోవడం అక్కడ యూదులందరూ కూడా ఆశ్చర్యపోయారంట. అంతే కదంటే ఇలా ఒకరితో ఒకరు ఇలా చెప్పుకుంటున్నారంట, ఈయన గుడ్డివాడు కళ్ళు తెరిచాడు కదా, ఇతను లేపడం కూడా సాధ్యమే అవుతుంది, ఇతన్ని కూడా లేపుతారని చెప్పుకున్నారంటే అండి.
అలా చెప్పుకోవడంలో యేసుక్రీస్తు వారు ఆలకించారు. ఇలా ఒకరు ఒకరు చెప్పుకుంటుంటే మార్త ఒక మాట అంటదండి, నీవు త్వరగా వచ్చుంటే నా తమ్ముడు బ్రతుకును అని చెప్పడం జరుగుతుంది. ఆ ఒక్క మాటకి అర్థం ఏంటంటే యేసుక్రీస్తు వారు నిలదీస్తుందండి మార్త. మేము మిమ్మల్ని చాలా ప్రేమించాం, మీరు కూడా మమ్మల్ని ప్రేమించారు, మా అవసరానికి మీరు ఎందుకు రాలేదు అని ఒక మాట నిలదీస్తుందండి. ఇక్కడ మార్త అనుకుంది, యేసుక్రీస్తు వారు వెతట వారు పనుల్లో మునిగిపోయారు, మమ్మల్ని పట్టించుకోలేదని ఆవిడ మొరపెట్టుకుంటుంది. కానీ లేఖనం సెలవిస్తుందండి ఇక్కడ, యేసుక్రీస్తు వారు కన్నీరు విడిచునని. అది మార్త చూడలేదు. వారు ఆరు దుఃఖపడితే దేవుడు నవ్వేవాడు కాదండి, ఆయన కూడా దుఃఖపడ్డాడండి. హల్లెలూయా. మార్త అది గమనించలేదు. ఇది ఉదాహరణకి దేవుడు నాతోనే మాట్లాడుతున్నాడు. కొన్ని సిచ్యువేషన్లు పెట్టి నేను దుఃఖపడుతూ ఉంటానండి, పరిస్థితులను బట్టి. ఆ పరిస్థితులు పట్టినప్పుడు దుఃఖపడినప్పుడు దేవుడితోనే నేను గోజాడుకుంటూ ఉంటాను. నేను దుఃఖపడితే ఆయన దుఃఖపడుతున్నాడు అండి. మరణకర స్థితిలో నాకు వరకు రాలేదు, కానీ నన్ను ఇబ్బంది పరిచే మాటలు, ఇబ్బంది పరిచే చాలా మాటలు అయితే నా వద్దకు చేరుతూ ఉంటాయండి. అలాంటప్పుడు చాలా నేను వేదన చెందుతూ దేవుడి దగ్గర వేడుస్తానండి. ఎందుకంటే మేము ఒక చోట పనిచేసేవాళ్ళు, యజమానులు ఎలా పెట్టి అలా మాట్లాడతారు, మీకు తెలియని ఏముంది, మీరు చేసే జాబుల దగ్గర రావచ్చు, మీ బాస్ దగ్గర నుంచి ఒత్తిడి, పనులు చేసే వాళ్ళకి తెలుస్తుంది యజమానులు ఎలా మాట్లాడతారన్నది వారు కదండి. అలాంటి సిచ్యువేషన్లో నేను నలుగుతున్నప్పుడు దేవుడి దగ్గర మొరపెట్టుకుంటున్నాను. అయితే దేవుడు ఏంటి ప్రభా, ఎందుకు నాకు తట్టుకునే శక్తి అనేది దయచే, లేదా ఆ మాటలు నా వద్దకు రాకుండా దూరం చే. ఇదే నా ప్రార్థన అండి. దేవుడు ఈ లేఖనం ద్వారా చెప్తున్నాడు. దేవుడు నా వెడల ఈ విడుదల చేశాడంటే ఆయన నామను మహిమపరచడానికే, నన్ను ఘనపరచడానికే అని అప్పుడు నేను అనుకున్నానండి. హల్లెలూయా. ఇదే మాట మరి నిన్నటి దినాన ఒక బ్రదర్ని అడిగాను, ఒక మెసేజ్ చెప్పారు. ఆ బ్రదర్ నేను అడిగినప్పుడు సేమ్ ఇదే మాట, నేను వాక్యం అప్పటికి ప్రిపేర్ అవుతున్నానండి, అదే మాట ఆ బ్రదర్ నోటంట కూడా వచ్చింది. మనం దుఃఖపడితే వదిలేసేవాడు కాదయ్యా మన యేసయ్యక్క, మనతోపాటు కూడా ఆయన దుఃఖపడతాడు. ఇది నీకు ఇప్పుడు వచ్చిందంటే నేను ఘనపరచడానికి, ఆయన మహిమపరచడానికి ఈ మాట తన నోటంట రాగానే నా ఒళ్ళంతా జలజల వచ్చిందండి. అంటే ఒకే మాట వాక్యం భాగంలో అదే సిచ్యువేషన్లో నాకు ఎదురైంది, అదే మాట అతను అంటే దేవుడు పలికిస్తున్నాడని అప్పుడు అనుకున్నానండి నేను. హల్లెలూయా. అను నిత్యము దేవుడు మనల్ని ధైర్యపరుస్తాడండి. మనం అనుకుంటాం పరిస్థితులు చేసి, యేసయ్యా నన్ను ఎందుకు ఇలాంటి పరిస్థితులు వదిలేసావు, నువ్వు చూస్తున్నావు కదా, నేను తట్టుకోలేకపోతున్నాను, ఎందుకు నన్ను చేయి విడిచేసావు అని అనుకుంటాం మనం. కానీ దేవుడు చేయి విడిచేవాడు కాదండి.
ఆయన కూడా మనతో పాటు బాధపడతాడు. ఆయన మన ఎడల ఆ సమస్య నుంచి లేవనెత్తడానికి కొంచెం అర్లక్ష్యం చేశాడంటే ఆయన అర్లక్ష్యం చేసేవాడు కాదు, వేగ్రంగానే మనకి చేస్తాడు. అది మనలో ఆ కార్యం చేయడానికి మన పరిపత్రం రావాలి విశ్వాసంలోకి. మన విశ్వాసాల పరిపత్రం పొందుకోవడం కోసం కొంచెం లేట్ అవుతుంది, లేదా ఆయన అక్కడ నిన్ను నన్ను హెచ్చించడానికన్నా దేవుడు అక్కడ లేట్ చేస్తాడండి. హల్లెలూయా. మరియ కౌరంపినప్పుడు దేవుడు వచ్చుంటే లాజర్కి అంత గుర్తింపు రాదండి. అవునంటారా కదంటారా? రోగై ఉన్నాడు, దేవుడు వచ్చేసాడు వెంటనే వచ్చి స్వస్థపరిస్తే అంతవరకే తెలుసును. కానీ రోగయ్యి చనిపోయి 4 దినాలు గడిచిపోయినాయి అంటే 4 దినాలు గడిచిపోయిన వ్యక్తి ఎలా ఉంటాడు ఒక్కసారి ఆలోచించండి. మన ప్రతి ఇంట్లో మరణం చూసిన వారమే కదండి. మన ప్రతి ఇంట్లో మరణం చూసిన, మరణం చూడలేని వారంటూ మనలో ఎవరూ లేవు. మన కుటుంబంలో ఎవరో ఒకరు, ముత్తాతలు, తాతలు, అమ్మమ్మలు ఎవరో ఒకరు చనిపోతూ ఉన్నారు. వారు పొద్దునుంచి సాయంకాలం వరకే ఉన్నారు తప్ప మనసులో దాకా కూడా పెట్టుకోం కదా మనం. కానీ 4 దినాల సమాధిలోన ఉన్న వ్యక్తి బయటికి రమ్మనగానే వచ్చాడంటే అది ఎంత గొప్ప మహిమండి. రావడమే కాదు, చనిపోయిన వ్యక్తి ఊరు వాడ అందరికీ తెలిసిపోయింది. లాజర్ చనిపోయాడు, యేసుక్రీస్తు వారు ప్రేమించిన లాజర్ చనిపోయాడు. అందరూ చూడ్డానికి వచ్చారు. వారందరూ చూస్తుండగానే, వారందరూ వారి కుటుంబానికి ఓదార్పిస్తుండగానే దేవుడు లాజరు బయటికి రా రాగానే ఆ సమాధి రాజు పొల్లుకుపోయి వెంటనే లాజరు సమాధి బయటకు వచ్చేసిందండి. హల్లెలూయా. ఆనాడు నుంచి ఈనాడు వరకు కూడా లాజర్ గారి కోసం చెప్పుకున్న వారంటూ ఎవరు ఉండరు. ప్రతి ఒక్కరు, ప్రతి సంఘంలో, ప్రతి నట్టింట్లో లాజర్ గారి సంగతి చెప్పుకుంటాం. ప్రతి ప్రార్థనలో కూడా గుర్తు చేసుకుంటాం. ఒక ఎవరైనా రోగై మనకి ప్రేయర్ రిక్వెస్ట్ పెడితే లాజర్ను బ్రతికించవయ్యా, పేతురు అత్తను స్వస్థపరిచవయ్యా, ఇగో గుడ్డివాడికి కళ్ళు తెరిచేవయ్యా నువ్వు, ఇలాగన్నీ చెప్పుకుంటూ ప్రార్థన చేస్తామండి. ఆ దినంలో నువ్వు చేసావు, ఈ దినంలో కూడా నువ్వు చేస్తావయ్యా అని కదండి. లాజర్ కోసం చెప్పుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటారా? ఎవ్వరూ ఉండరు. అందరూ ఆయన కోసం చెప్పుకునేలాగా జీవగంధంలో లాజరు పేరు ఎక్కినట్టుగా దేవుడు చేసి ఘనపరిచాడండి. ఆయన మహిమ తెచ్చుకున్నాడండి. హల్లెలూయా. మనకి కష్టం వచ్చినప్పుడంటే ఆ కష్టాన్ని తొలగించేస్తే మనకి కష్టం తెలీదు. కానీ కష్టంలో మనకి దేవుడు ప్రేమను పొందుకునేలాగా మన హెచ్చిస్తాడు తెలుసండి యేసయ్య మనకి. మనం అనుకుంటాం, ఏంటి ప్రభా ఈ సమస్య ఏంటి అడగగానే దేవుడు చేయగలడండి. కానీ చేయడానికి లేట్ చేస్తున్నాడంటే ఆయన నిన్ను హెచ్చించడానికే.
నిన్ను హెచ్చించడానికి ఆయన చేస్తున్నాడు. నీ కన్నీళ్ళు చూస్తున్నాడు ఆయన. నువ్వు నవ్వుతే నవ్వేవాడైన, నువ్వు దుఃఖపడితే దుఃఖపడేవాడైనా, నువ్వు కన్నీరు విరిస్తే ఆయన నీతో నాతో పాటు కూడా కన్నీరు విరిచినవాడు. చూసి ఊరికనే వదిలేసేవాడు కాదు. అందుకే మనకి కష్టం వచ్చినప్పుడు దుఃఖపడద్దని చెప్తారు. ఆయనకి సమీపిగా వెళ్ళాలి. ఎందుకంటే కష్టం వచ్చినప్పుడు మనం దుఃఖపడితే చేతగాని వాడు చేతగాని దాని అవుతాం. ఆయన దుఃఖం వచ్చినప్పుడు ఆయన చెంతకు చేరినప్పుడు మనకి ఎక్కలేని ఓదార్పు ఉంటుందండి. ఎంత ఓదార్పు ఉంటుందంటే చెప్పుకోలేం మనం ఆ ఓదార్పు. మళ్ళీ ఎవరికైనా చెప్పుకుంటే మనకి అలాంటి ఓదార్పు దొరకదండి. ఆయన పాదాల చెంతనే మనకు దొరుకుతుందండి ఓదార్పు. హల్లెలూయా. కొంతమంది అబద్ధ మాటలు చెప్తూ ఉంటారు ఓదార్పులు. నిజంగా చెప్పాలంటే ఒక మనిషి ఇంకో మనిషికి ఓదార్పు ఇవ్వలేరండి. నమ్మకండి, ఓదార్పు రావు దేవుడి చెంతనే. ఆ ఓదార్పులో మనం మన గుట్లు చీకరెట్లు అన్నిటినీ కూడా చెప్పేసుకుంటాం. అయ్యో ఒకరోజు బయట పెడతారు. అదే మనం ప్రతీది ప్రభు దగ్గర పెట్టామంటే అవి ఎన్నడూ బయటకు రావు. ఆయన గుర్తు చేసుకోడు, మనకు కూడా గుర్తు ఉంచడండి, తుడిచి పడేస్తాడు ఆయన. ఏ కష్టం వచ్చినా మీరు ట్రై చేసి చూడండి, ప్రభు పాదాలు పట్టుకుని గోజాడండి. నేనేం చేయను, సమస్య వచ్చిందంటే సైలెంట్ అయిపోతాను, ప్రభువునే అడుగుతాను. క్షణం దొరికితే ప్రార్థన చేస్తాను, క్షణం దొరికితే ప్రార్థన చేసుకుంటాను. ప్రభా ఏంటి, నేను నిన్నటి దినాన్ని అదే పని చేశానండి. నిన్న మొన్న కూడా నా సమస్య ఏంటి ప్రభా, ఏంటి, ఎందుకు నాకు ఈ నింద, ఎందుకు నాకు ఈ మాటలు అని నేను దేవుణ్ణి గోజాడుకుంటానండి ఏది వచ్చినా సరే. కానీ ఒకటి నా మెడలు విడుదల చేసిన తట్టుకునే శక్తి నాకు దయచే. నా కన్నీళ్ళు నాట్యంగా మార్చేవాడు నువ్వు. నా హృదయమంతా నువ్వు ఉంటే నా కన్నీళ్ళు ముత్యంగా చేస్తాను, కానీ తట్టుకునే శక్తి నాకు దయచేయని అడుగుతాను. మీరు కూడా ఏ సమస్య ఎదురైనప్పుడు ఎందుకు నాకు నా వెడలు చేసావు అని అడగద్దు కానివ్వండి. ప్రభా ఇది నీ చిత్తమేమో, నాకు మేలేమో, ఈ కష్టం, ఈ సమస్య, ఈ రోగము, ఈ బాధ, ఈ ఇబ్బంది, ఈ ఇరుకులు నాకు మేలేమో ప్రభా, కానీ తట్టుకునే శక్తి దయచే ప్రభా అని ప్రార్థించి అడుగుదాం. అయినా నీ పరలోక తండ్రి, మన పరలోక తండ్రి అయినా మనల్ని విడిచిపెట్టేవాడు కాదండి. మన దుఃఖపడితే దుఃఖపడతాడు, ఏడుస్తే ఏడుస్తాడు. నీ హృదయ వేదనలో కూడా ఆయన వేదన పడుతూ ఉంటాడు. నువ్వెంత బాధపడితే అంతకంటే బాధపడుతూ ఉంటాడు. ఈ లోక తండ్రి మనల్ని చూసి చూడనట్టు ఉండొచ్చేమో కానీ పరలోక తండ్రి అలా విడిచిపెట్టడని మనల్ని. హల్లెలూయా. చనిపోయిన లాజర్ లేపినట్టుగా నిన్ను కూడా దేవుడు లేపాలని చూస్తున్నాడు. నువ్వు చింతించుకు, ఒక అడుగు అటు ఇటు అయినా సరే దేవుడు నిన్ను గొప్ప ఘనంగా హెచ్చించిపోతున్నాడు. ఆయన నామను మహిమపరుచుకుంటాడు. హల్లెలూయా. నీవు ఎదురు చూస్తూ ఉన్నావేమో, చొనుక్కుంటూ గొనుక్కుంటూ ఉంటున్నావేమో, అన్నిటిని విడిచిపెట్టే విశ్వసించు, ప్రభు వైపు చూడు, దేవుడు నీ పట్ల గొప్ప కార్యం చేయబోతున్నాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అట్టి కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.